Welcome to GV News. ఈరోజు మనం సూర్యాపేట జిల్లాలోని ఒక పక్కన గ్రామంలో ఒక రైతు దగ్గర ఉన్నాం.
మంచి బోర్ ఎప్పుడు బోర్ పడుతుంది, పొలం బాగుంది.
అతను భూమికి రెస్ట్ లేకుండా ఏదో ఒక సాగు చేస్తూ ఉంటాడు. అతని దగ్గరే ఈరోజు మనం ఉన్నాం.
కాళ్ళతోటి నీళ్ళు అంటే వీళ్ళు వాళ్ళు ఇక ఇక్కడ ఉంటారు, వాళ్ళు వచ్చి కట్టలేరు.
పూర్తి వివరాలు తెలుసుకుందాం. అతను ఏ విధంగా ఎలాంటి సాగు చేస్తాడో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలు, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలు.
హాయ్ అండి, మీ పేరు, మీ ఊరు?
నా పేరు రామరెడ్డి, బైరెడ్డి రామరెడ్డి, మాది అనంతారం, పెన్పహాడ్ మండలం.
ఓకే, మీరు భూమికి రెస్ట్ లేకుండా ఏదో ఒకటి సాగు చేస్తూ ఉంటారంట, నిజమేనా?
వాస్తవం. ఎప్పుడు ఏదో ఒక పంట భూమి వేస్తూనే ఉంటాం. వరి, కంది, పత్తి, మిర్చి, కూరగాయ పంటలలో కూడా గోకర, దోస, టమాటా, బెండ, ఈ మూడు వన్ బై వన్ వేసుకుంటూ వస్తూనే ఉంటాం కంటిన్యూషన్గా.
అసలు మీరు భూమి ఏ ఏ పంటలు పండిస్తారు భూమిలో?
భూమిలో మేము మెయిన్ పంటలు అయితే వాణిజ్య పంటలల్లో పత్తి ఎక్కువ ఇంట్రెస్ట్గా చేస్తాం. పత్తి, కంది.
ఓకే
ప్యాడీ అనేది ఇక మామూలుగా సీజన్ వైజ్గా రెండు క్రాప్లు వేస్తాం.
ఓకే, ఏ విధంగా సాగు చేస్తారు అసలు మీరు?
ఏ విధంగా అంటే <clears throat> మామూలుగా మనం మంచి కంపెనీ విత్తనాలు తీసుకొని, మన హైబ్రిడ్ వంగడాలు తీసుకొని వాటి వల్ల వాటిని చేసి మేము మొదగాలు తడిచి రోహిణి కార్తీలో పెట్టేస్తాం. పెట్టేసి ఎకరానికి ఓ 10 క్వింటాలు ఎమ్మటి పండించే ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఇప్పుడు పత్తి గింజలు మీరు ఏ టైంలో పెడతారండి?
పత్తి గింజలు మే 25 నుంచి మేము స్టార్ట్ చేస్తామండి.
ఓకే, మీరు ఎకరానికి ఎన్ని క్వింటాలు పండిస్తారు?
మేము ఎకరానికి మామూలుగా మా ఎర్ర సాయిల్ కాబట్టి ఎకరానికి 12 నుంచి 13 క్వింటాల మధ్యలో పండిస్తాం.
మీరు పంటకు ఏ రకమైన ఎరువులు వాడతారు?
మేము పంటలకు డిఏపి, పొటాషు, భాస్వరం, ప్లస్ ఇంకోటి ఇది మన ఏరిస్ కంపెనీ వాళ్ళది జింకు.
ఓకే, మీరు రైతులకు ఇచ్చే సలహా ఏంటండి?
ఈ రైతులకు మనం ఇచ్చే సలహా ఏంటంటే కూరగాయ ఇప్పుడు రైతులు అనేటోళ్ళు పొలాలు ఈ పత్తి వాణిజ్య పంట 6 నెలల పంటల మీద ఆధారపడకుండా కూరగాయ పంట వైపు వస్తే మంచిగా ఒకటి పోయేసరికి ఒక 2 ఎకరాలు తీసుకొని దాంట్లో 1 బై 1 వేసుకుంటూ ఎప్పుడు కంటిన్యూగా కూరగాయలు వేసుకుంటూ రైతు అనేటోళ్ళకు ఇన్కమ్ సోర్సు మంచిగా ఉండే ఛాన్స్ ఎక్కువ ఉన్నది.
ఓకే, మీరు ఎక్కువ కూరగాయలు ఏ కూరగాయలు పండిస్తుంటారు?
మేము ఎక్కువ గోకర, బెండ, దోస ఈ 3 వెరైటీలు మాత్రం గట్టిగా పండిస్తాం.
ఓకే, ఏ కూరగాయల నుండి మీకు ఎక్కువ ఇన్కమ్ వస్తుందండి?
మాకు పెట్టుబడి లేని పంట అంటే మామూలుగా గోకర అయితే మేము మందులు గిందులు కొట్టకుండా ఏం కొట్టకుండా మామూలుగా గోకర పంట వస్తుంది. ఇక దోసకు ఒకటి 1-2 టైమ్స్ స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇంకా బెండ అంటే ఇక మ్యాచ్ న్యాచురల్గా 20 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేయాలి.
మీరు వరి సాగు చేస్తారండి?
ఆ వరి మేము వెదజల్లే పద్ధతిలో పోతాం.
ఎన్ని ఎకరాలు పండిస్తారు వరి మీరు?
మేము 25 ఎకరాల వరకు చేస్తాం.
ఓకే, ఇన్కమ్ బాగుంటుందా?
ఎకరాకు వచ్చేసి మేము 35 నుంచి 40 బస్తాల మధ్యలో పండుతున్నాయి మనం.
ఎక్కువ ఏ విత్తనాలు పెడతారు మీరు వరిలో?
మేము వరిలో ఎక్కువ మా కావేరి చింట్లు, మహేంద్ర చింట్లను వీటిని ఎక్కువ యూజ్ చేస్తాం.
అంటే వానాకాలం ఎండాకాలం సేమ్ పెడతారా విత్తనాలు?
సన్న రకాల వైపు పోతాం. వేసంగిలో మహేంద్ర చింట్లు పెడతాం, వానాకాలం కావేరి చింట్లు పెడతాం. కూరగాయ అనేది గోకర గింజలు కేజీ తీసుకుంటే నీకు వచ్చేసి 1200, 1300. నాటిన వాళ్ళకి వచ్చేసి ఒక 1000 రూపాయలు. ఇక మామూలుగా అరకదోలిన వాళ్ళకు ఒక 1000 రూపాయలు అంతే. ఒక ఎకరం వేయాలంటే ఒక గోకరలో ఒక 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఆ 10,000 రూపాయలు పెట్టుకుంటే మనకు గోకర తోట అయిపోయేసరికి 1 lakh వరకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు పత్తి కూరగాయలు సాగు కాకుండా ఇంకేమైనా పండిస్తారా?
బెండ కూడా పండిస్తాము. బెండ ఇక మామూలుగా ఇక బెండకైతే మనం హైబ్రిడ్ రకాలకు పోవాలి. కొంచెం పెట్టుబడి తోటి కూడుకున్న పని, కొద్ది ఖర్చు, లేబర్ తోటి కన్వీనియంట్ ఉండాలి, లేబర్ కన్వీనియంట్ ఉండాలి, వాటర్ సోర్స్ ఉండాలి, విత్తనాలు మంచి వెరైటీ తెచ్చుకోవాలి.
ఓకే
పెట్టుకుంటే బెండలో కూడా ఇన్కమ్ బాగుంటుంది.
ఓకే రైతు గారు, మీరు ఒక రైతులకు ఒక ఇచ్చే సలహాలు చెప్పండి.
మేమైతే మేజర్గా గోకర పంటను వేసుకొని సలహా ఇస్తున్నాం. పెట్టుబడి ఉండదు, మంచిగా 2-3 సార్లు దుక్కి దున్నుకొని నీట్గా అచ్చుదోలుకొని గింజలు పెట్టుకొని, గింజలు మొలిసిన తర్వాత ఇక పాటు అంతర్ కృషి చేసుకొని గడ్డి రాకుండా చూసుకొని తెంపి చేసుకుంటే గోకర విషయంలో మంచి ఇన్కమ్ సోర్స్ ఉంటుంది. అది మార్కెట్లో కూడా ఎప్పుడు మనకు వచ్చేసి 30 నుంచి 50 మధ్యలోనే పండు రేటు కూడా మార్కెట్ కూడా వస్తుంది. ఒక మనిషి వచ్చేసి 30 నుంచి 40 కిలోలు కోత కూడా కోస్తారు కాయలు. మనకు అందులో ఒక 40 కిలోలు కోస్తే ఒక మనిషికి వచ్చేసి 250 రూపాయలు కూలిస్తాం.
ఓకే,
ఒక మనిషిని పెట్టుకొని వాటర్ కట్టించుకుంటే ఒక ఎకరం వేసుకుంటే మాత్రం ఒక 2 మంత్స్లో ఒక 50 నుంచి 60 వేల మధ్యలో అన్ని ఖర్చులు పోని వస్తాయి. వేసుకోవడానికి మంచి అవకాశం ఉంది.
ఇప్పుడు పత్తి సాగు కంటే ఈ కూరగాయలు అనేది మంచి లాభం ఉందంటారండి?
పత్తి అంటే అది 3-4 మంత్స్ వెయిట్ చేయాలి, కొంచెం వేయాలి, దానికి పెట్టుబడి పెట్టాలి, ఖర్చుతో కూడుకున్న పని. ఈ కూరగాయ అనేది గోకర గింజలు కేజీ తీసుకుంటే నీకు వచ్చేసి 1200, 1300. నాటిన వాళ్ళకి వచ్చేసి ఒక 1000 రూపాయలు. ఇక మామూలుగా అరకదోలిన వాళ్ళకు ఒక 1000 రూపాయలు అంతే. ఒక ఎకరం వేయాలంటే ఒక గోకరలో ఒక 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఆ 10,000 రూపాయలు పెట్టుకుంటే మనకు గోకర తోట అయిపోయేసరికి 1 lakh వరకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు పత్తి కూరగాయలు సాగు కాకుండా ఇంకేమైనా పండిస్తారా?
బెండ కూడా పండిస్తాము. బెండ ఇక మామూలుగా ఇక బెండకైతే మనం హైబ్రిడ్ రకాలకు పోవాలి. కొంచెం పెట్టుబడి తోటి కూడుకున్న పని, కొద్ది ఖర్చు, లేబర్ తోటి కన్వీనియంట్ ఉండాలి, లేబర్ కన్వీనియంట్ ఉండాలి, వాటర్ సోర్స్ ఉండాలి, విత్తనాలు మంచి వెరైటీ తెచ్చుకోవాలి.
ఓకే
పెట్టుకుంటే బెండలో కూడా ఇన్కమ్ బాగుంటుంది.
ఓకే అండి. విన్నారు కదండి, రైతు ఇచ్చిన సూచనలు చాలా అద్భుతంగా చెప్పారు. అతను చెప్పినట్టు మీరు కూడా సాగు చేస్తే మంచి ఇన్కమ్ ఉందనే చెప్పుకోవాలి. చాలా బాగా చెప్పారు.
రైతు వచ్చేసి సూర్యాపేట జిల్లా అనంతరం గ్రామానికి చెందిన రైతు. అతని పేరు బైరెడ్డి రామరెడ్డి. చాలా అద్భుతంగా చెప్పారు. మీరు కూడా ఇలాంటి పంటలు సాగు చేస్తూ ఉంటే మంచి ఇన్కమ్ ఉందనే చెప్పుకోవచ్చు. Thank you so much.